79 ఏళ్ల వయసులో ఎవరైనా ఏం చేస్తారు? కృష్ణ రామ అనుకుంటూ కూర్చుంటారు. కానీ ముంబైలోని శాంటాక్రూజ్లో ఉండే KokilaParekh ఏకంగా వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించేందుకు పునాదులు వేశారు. ఆమె కొడుకు తుషార్ పరేఖ్ అలాగే కోడలు ప్రీతితో కలిసి ఉంటూ ఉన్నారు. కొడుకు ఆఫీస్కు వెళ్ళగానే కోడలతో కలిసి వంటలు చేసేందుకు సాయపడేవారు. ఇంకా కావాలంటే ఆమెకు వంటలు నేర్పేవారు. గుజరాతీ వంటలను రుచిగా వండడంలో కోకిలది అందవేసిన చెయ్యి. అందుకే ఆమె ఇంటికి బంధువులు ఎవరొచ్చినా సరే తృప్తిగా రుచికరమైన భోజనం తినేసి వెళుతూ ఉంటారు. ఇక కోకిల ఇంటికి వచ్చిన వారికి టీ తాగాలని ఉంటుంది. అంతేకాదు, తాను మాత్రమే చేయగల మసాలా టీని వారికి అందించి టేస్ట్తో మతి పోగొట్టేస్తుంది. ఓ రోజు వారింట్లో ఉంటే కనీసం 3-4 కప్పుల masala tea అయినా లాగించేస్తుంటారు. ఆమెకు పెద్దగా వ్యాపకాలేమీ లేవు. ఉదయం స్నానం చేసి దగ్గరలోని గుడికి వెళతారు. సాయంత్రం వరకు రెస్ట్ తీసుకుని పక్కనే ఉండే బంధువుల ఇంట్లోనో లేదంటే అపార్ట్మెంట్ కింద ఇతర స్నేహితులతోనో కాలక్షేపం చేస్తూ ఉంటారు. అయితే masala tea గురించి చుట్టూ ఉన్న నలుగురికి తెలియడంతో ఆమెతో మసాలా పౌడర్ తయారు చేయించుకుని వెళ్లేవారు అపార్ట్మెంట్ వాసులు. అంతేకాదు, ఇతర స్నేహితులు కూడా తాము వస్తున్నాం తయారు చేసి పెట్టమని అడిగేవారు. తన సోదరి పిల్లల నుంచి ఇతర బంధువుల వరకు కోకిల తయారు చేసిన మసాలా టీ పౌడర్కు అందరూ ఫ్యాన్సే. అయితే కరోనా ఆమె జీవితంలో పెనుమార్పు తీసుకొచ్చింది. కరోనా సమయంలో వృద్ధులు కావడంతో ఆమె బయటకు వెళ్ళలేదు. అంతెందుకు, కొడుకు కూడా చాలా జాగ్రత్తగా గదిలోనే ఉంచి చూసుకునేవారు. గుడి లేదు, స్నేహితులు లేరు, ఇంట్లోనే బంధించినట్లుగా ఉండేది. ఆ సమయంలోనే masala tea powder తయారు చేస్తూ టైంపాస్ చేసిందామె. అయితే ఎంతో మందికి మనం ఏటా కనీసం 10,000 రూపాయల కంటే ఎక్కువే విలువైన పౌడర్లు ఇస్తున్నాం. అదే పౌడర్ను మార్కెట్లో పెట్టి అమ్మితే లాభం కదా అని కోకిలకు ఐడియా వచ్చింది. అంతకు ముందే అపార్ట్మెంట్ వాసులు ప్రతిసారి ఫ్రీగా అడగలేక డబ్బులకు చేసి పెట్టమంటే ఆమె వద్దన్నారు. మనలో మనకు డబ్బులేంటి అనుకున్నారు కోకిల. కానీ ఖాళీ సమయాన్ని వ్యాపారం కోసం ఉపయోగించుకోవాలి అనుకున్నారు. ప్రతిరోజు కోడలతో కలిసి 5-6 కిలోల masala tea పౌడర్ను తయారు చేసేవారు. మంచి రా మెటీరియల్ను తుషార్ తెచ్చి ఇచ్చేవారు. అలా నెలలో కనీసం 30 కిలోల పౌడర్ తయారైంది. వాటిని మంచి ప్యాకింగ్తో అమ్మాలని ప్లాన్ చేశాడు కోకిల కొడుకు తుషార్. ఆ వెంటనే మంచి ప్యాకింగ్ ప్యాకెట్లకు ఆర్డర్ ఇచ్చారు. కోకిల తుషార్ల పేరుతో వచ్చేలా కేటీ masala tea powder పేరుతో అందమైన ప్యాక్లో ఉంచి అమ్మటం మొదలుపెట్టారు. స్టార్టింగ్లో తమ కాలనీ వారే విరివిగా కొనేవారు. కేవలం మౌత్ టాక్తోనే కేటీ masala tea powder పేరు బ్రాండ్లా అందరికీ తెలిసింది. స్థానికంగా కిరాణా షాపులతో పాటు అక్కడున్న అపార్ట్మెంట్ వాసులకే అమ్మేవారు కోకిల. ఇటు తుషార్ ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ ద్వారా అమ్మ సొంతంగా తయారు చేసిన Gujarati style masala tea powder అంటూ పబ్లిసిటీ చేశారు. ఆ మార్కెటింగ్ స్ట్రాటజీ వర్కౌట్ అయింది. దీంతో వేలాది ప్యాకులు అమ్ముడుపోయాయి. ముంబైలోని గుజరాతీలకు ఫేమస్ టీ పౌడర్గా మారింది KT masala tea powder.
అయితే ఆర్డర్స్ ఎక్కువ రావడంతో స్టైల్ మార్చారు. మొదట్లో ఇంట్లోని మిక్సీలో తయారు చేశారు. ఆ తర్వాత భారీ క్వాంటిటీలో ఆర్డర్స్ రావడంతో గ్రైండర్స్ కొన్నారు. అలాగే టైట్ ప్యాకింగ్ కోసం స్పెషల్ మిషన్లు కూడా తీసుకోవాల్సి వచ్చింది. కరోనా లాక్డౌన్ ఎత్తేసిన 6 నెలల్లోనే బిజినెస్ ఆకాశాన్ని తాకింది. ఇక షెల్ఫ్ లైఫ్ పెంచాలని జిప్లాక్ ప్యాకెట్లతో అమ్మటం మొదలుపెట్టారు తుషార్. ఇక ఆర్డర్స్ ఎక్కువగా వచ్చేయడంతో సొంతంగా హ్యాండిల్ చేయలేని స్థితికి వచ్చారు కోకిల. దీంతో ఇద్దరు నమ్మకమైన వ్యక్తులను దగ్గర ఉంచుకొని కోకిల ప్రతిరోజు వందల కిలోల పౌడర్ను తయారు చేస్తూ ఉన్నారు. ప్రతి బ్యాచ్లోని పౌడర్ను కోకిల రుచి చూసాకే బయటకు వెళతాయి. అలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ వ్యక్తులను మధ్యలో ఉంచి వ్యాపారాన్ని మూడింతలకు పెంచారు తుషార్. ఓవైపు తల్లి పౌడర్ తయారు చేస్తుంటే కోడలు ప్రీతి సాయపడుతుంది. ఇటు కొడుకు తుషార్ వాటిని అమ్మటంతో పాటు లాభసాటిగా వ్యాపారాన్ని మలిచారు. ఈ మసాలా టీలో దాల్చిన చెక్క, ఎండు అల్లం పౌడర్తో పాటు యాలకుల పౌడర్ కొత్త రుచిని తీసుకొస్తుంది. ఇది రుచికి మాత్రమే కాదు, ఆహారాన్ని తొందరగా జీర్ణం చేసేలా సాయపడే ఓ ఔషధం అంటారు కోకిల. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, ఇది కావాలి అంటే కేటీ మసాలా పౌడర్ వాడాల్సిందేనంటారామె. నాకు మాత్రమే తెలిసిన ఈ సీక్రెట్ని వ్యాపారంగా మలిచిన మంచి రుచిని ఇచ్చాననే తృప్తి ఉందంటారు కోకిల. ఈ వయసులో ఇలా వ్యాపారం చేస్తాను అనుకోలేదు. కరోనా లాక్డౌన్లో వచ్చిన ఐడియానే ఇలా హిట్ అయిందని చెబుతున్నారు. ఇక మరో విశేషం ఏమిటంటే మిగతా టీ పౌడర్ల కంటే కూడా 50 రూపాయల కంటే ఎక్కువే తక్కువ, కానీ క్వాలిటీలో మాత్రం 100% బెటర్. ఇది కస్టమర్లు ఇచ్చిన రివ్యూ. ఈ టీ కోసం ముంబై నుంచే కాదు, ఢిల్లీ, బెంగళూరు నుంచి కూడా ఆర్డర్స్ వస్తుంటాయి. అయితే మినిమం 500 ఆర్డర్స్ ఉంటే కంపెనీయే పంపిస్తుంది. సరదాగా ఉత్సాహంతో చేసిన ప్రయత్నం ఇప్పుడు లక్షల రూపాయల లాభాలను తెచ్చిపెడుతుంది. ఆమె ఇప్పుడు దేశవ్యాప్తంగా పాపులర్ బిజినెస్ ఉమెన్ అయ్యారు. సరదాగా స్టార్ట్ చేసిన బిజినెస్ నెలకు 10 లక్షల పైనే ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. 79 ఏళ్ల వయసులో విజయవంతమైన వ్యాపారవేత్తగా రికార్డుకెక్కారు కోకిల. అంతేకాదు, మీకు మాత్రమే స్పెషల్ టాలెంట్ ఉంటే దాన్ని వ్యాపారంగా మార్చొచ్చు అని చూపించారు. ఖచ్చితంగా రాణిస్తారు అని సలహా కూడా ఇస్తున్నారు కోకిల. మరి మీ టాలెంట్ని తప్పకుండా బిజినెస్గా మలిచి మీరు కూడా నెలకు లక్షల్లో ఆదాయాన్ని పొందొచ్చు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.